పరిణామం గురించి నేను చెప్తాను. యాత్ర ఇవాళ చేయమనండి. ఇబ్బందిలో ఉన్నాడు పాపం, వాళ్ళ ఆడి చనిపోయాడు. పెంచిన తల్లిని ఒక పనికి మళ్ళీ తీసి పడేసావు. అందుకే మాకు ఇంకా ఒకటే తీరండి, మేము పేదవాళ్ళం కదా, మాకులాగే ఈ పది రోజులు పోయిన తర్వాత ఆయన శుభ్రంగా మా బతుకే ఆయన బతుకు, మా మాకులాగే బతకాలి సార్. bvstv టీవీకి సార్ జగన్ గారు మళ్ళీ పరిపాలనకు వస్తాయండి. జరగవలసిన పరిణామం గురించి నేను చెప్తున్నాను. ఒకప్పుడు మా పెద్దలు చూసారటండి, అదే బ్రిటిష్ వారు తాగింది అదే తిన్నదే తాగింది ఏదో పెట్టడం. వాళ్ళ దగ్గర హండ్రెడ్ పర్సెంట్ అనుచరులు ఉన్న వాళ్ళకి కొద్ది మద్యం అప్పుడు దొరికేది కాదట, మద్యం పోసేవారు. అలాంటి వాళ్ళు నెంబర్ వన్ మద్యం పోసి, వేరే వాళ్ళు నెంబర్ టూ మద్యం పోసి వీళ్ళని అలాగా మార్చేసుకునండి. మళ్ళీ బ్రిటిష్ వారిని మళ్ళీ పిలుస్తాడని చెప్పేసి మేము అనుకున్నాం. Next white and white A to Z Jaganmohan Reddy గారు మళ్ళీ వస్తే ఎందుకు సార్ మళ్ళీ రావడం, ఇంక రాడు అని చెప్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఒక పిఠాపురం పిఠా పాదయాత్ర చేశారు కదా ఒకప్పుడు, కాకినాడ టు తుని పాదయాత్ర ఇవాళ చేయమనండి. ఏదో ఒక మధ్యలో ఎవరో ఒకళ్ళు, ఒక మహిళ, ఒక చిన్న పిల్ల, ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పిల్లలు చంపేస్తారండి. నువ్వు ఏంటంటే భయపడే కదా పైన తిరుగుతున్నావు, ఎందుకు తిరుగుతున్నారు సార్ మీరు? సార్ సీఎం గారు మీరు రండి, పిఠాపురం ఫ్రీగా ఉండండి. ఒకప్పుడు ఒకప్పుడు ఎలా ఉండేవారు అలా ఉండండి. ఏంటి దివిలి అలా ఎలా కిర్లంపూడి తుని మొత్తం పాదయాత్ర ఎంత చేసావు నువ్వు? ఇదే పాదయాత్ర టైప్లో నువ్వు ఒక వన్ డే టూ డే ఈ పిఠాపురం నియోజకవర్గంలో యాభై నాలుగు ఊళ్ళో నువ్వు జస్ట్ ఎక్కడైనా సరే కాలినడకతో తిరగలవా? నీకు దమ్ముందా? లేదు కదా. ఎందుకు దమ్ము లేదంటే నేను మీకే ఓటేసాను ఒకప్పుడు. జగన్ ఇబ్బందిలో ఉన్నాడు పాపం, వాళ్ళ ఆడి చనిపోయాడు, నెక్స్ట్ కావాలని చంపారంట. చంద్రబాబు నాయుడు మీద కోపం వచ్చింది నాకు అప్పుడు. అంటే బాబాయిని కూడా చంపేశారంట, బాబాయిని చంపేశారంట, చంద్ర చంద్రబాబు నాయుడు నారా రథ చరిత్ర అంటే తర్వాత తర్వాత మీరే మాకు రాజకీయం నేర్పారు సార్, మాకు అర్థమైంది ఇప్పుడు ఎవరు చంపారు అనేది ఏంటి అనేది. ఒకప్పుడు అంటే ఏమి ఉండేది కాదు, సెల్ ఫోన్ ఉండేది కాదు, ఇది ఉండేది కాదు. జగన్ నాటక సూత్రధారి జగన్, పడుకో, పడుకుంటావా జైలుకి వెళ్ళిపోతావా, తగ్గిపోతే తగ్గిపో, ఇంకా నువ్వేదో చేద్దామని చూస్తున్నాం, అక్కడ డబ్బు పంచి ఇక్కడ డబ్బు తీసుకుంటాం, ఎటు జట్టు నీ ఎంత డబ్బు అంటే తీసుకుంటాం, కానీ ఓటు మాత్రం నీకు పడదు. నా ఇంటి పక్కన కాదు, నా ఊరు కాదు, నా జిల్లాల్లో ఏదైనా సరే కానీ ఎక్కడ నేను ఇదే పని మీద ఉన్నాను, చూస్తున్నాను, అందరినీ ఎంక్వైరీ చేస్తున్నా, ఏం చేస్తారో ఏంటని. హే దొంగ యాదవా ఇలా చేసాడు బాబు. పెన్షన్లు మొన్నకు మొన్న రాష్ట్ర ప్రభుత్వం కూలుకోపోతే మేము చచ్చిపోతాం కదా బాబు, ఈ ఎండకి గుర్తు పుట్టించారు. ఇప్పుడు ఎవరిని చంపుతారు? ఇప్పుడు జస్ట్ మీరు రారు, మీకు పని లేదు. ఒక సి అంటే అనకూడదు. ఇప్పుడు ఎవరు చంపుతారు ఏంటి అనేది కూడా మేము అనుకున్నాం, ముందుగా ప్లాన్ చేసుకున్నామండి. శర్మిల నేలావు సమస్య లేదు, శర్మిల మేడగా నేలావు. జస్ట్ ఏంటంటే మన అమ్మగారు మహాతల్లి, జాతి పిత ఏదో అన్నావు ఒకప్పట్లో, జాతి అధ్య అధ్యక్షురాలా ఏదో అన్నావు, కానీ ఆమెను కూడా చంపేస్తామని చెప్పేసి బెంగళూరు, అదే అమెరికా మహాతల్లి, నీకు కన్ నువ్వు పుట్టావు ఆవిడికి తొమ్మిది ఏళ్ళు మోసి కన్నది కదరా బాబు. అసలు అసలు మైండ్ మిస్యూరిటీ అవ్వలేదా నీకు సార్? మైండ్ మిస్యూరిటీ అవ్వలేదా? నవమాసాలు మోసి కని పెంచిన తల్లిని ఒక పనికి మళ్ళీ తీసి పడేసావు. ఒక తోడ పుట్టిన చెల్లి, నీకు ఇంకో చెల్లి ఉందా? సునీతారెడ్డి అంటే ఇంక అలాగా బయట చెల్లిది మహాతల్లి, మహానుభావుడు, సారీ బయట తల్లి, బయట చెల్లి. బయట బాబాయ్ అంటే నీకు ఇది లేదు, కానీ బా సొంత బాబాయ్నే నువ్వు ఇబ్బంది పెట్టి, సొంత చెల్లెళ్ళనే ఇబ్బంది పెట్టి, సొంత తల్లినే ఇబ్బంది పెట్టినోడు మాకు ఏం చేస్తారు సార్ మీరు? అయిపోయింది కదా సార్, ఇంకెందుకు సార్ మీరు ఇంకా రాజకీయం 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 అని చెప్పేసి చెవి కంకణం కట్టు తిరుగుతున్నారు. అలాగే తెలిసింది ఏంటంటే అండి, ఒకటే మాట చేత పక్కోళ్ళు చెప్తారండి, ఆయనకి ఏం తెలియదు సార్, ఆయన మంచోడు సార్, సార్ ఆయన మంచోడు సార్. పక్కోళ్ళు ఎవరో ఒక్కొక్కరికి నెలకి రెండు రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తాడంటండి, వాళ్ళు ఉంటారట పది మంది, వాళ్ళు ఏం చెప్తే అది ఎంక్వైరీ చేసుకొస్తారండి. ఇప్పుడు ఒక చేతబడి చేసేవాడు ఉంటాడండి పిఠాపురంలో, లేకపోతే వేరే చోట, పిఠాపురం అంతా గాలించడానికి మనిషికి ఐదు వందలు ఇచ్చండి, ఒక పది మందిని పంపిస్తాడండి. ఏ ఇంట్లో ఏం జరుగుతుంది, ఏ కష్టాలు ఉన్నాయి, వాళ్ళని జాయిగా మన దగ్గరికి వచ్చేలా చేయండి అంటే ఈ ఐదు వందలు ఇచ్చినవాడు ఏం చేస్తాడంటే ఒక కేసు పట్టుకెళ్తే ఆడికి పదిహేను వందలు మళ్ళీ ఇస్తాడండి చేతబడి. ఆ ఇంట్లో విధానం చెప్పాలి. అప్పుడు ఆ పూజారి ఏం చేస్తాడంటే మీ ఇంట్లో మొక్క ఉంది, మీ ఇంటికాడ ఇది ఉంది అని చెప్తాడండి. అలాగే ఏంటంటే సార్, ఈయన పొజిషన్ సేమ్ అలాగే ఉంది సార్, సేమ్ డిటో. దీనికి మాకు ఇంకా ఒకటే తీరండి, మేము పేదవాళ్ళం కదా, మాకులాగే ఈ పది రోజులు పోయిన తర్వాత ఆయన శుభ్రంగా మా బతికే ఆయన బతుకు, మా మాకులాగే బతకాలి సార్ ఆయన. రేపు పొద్దున్న ఎంతమందిని ఇబ్బంది పెట్టాడో, ఎంతమంది ఉసిరి పెట్టుకున్నాడో అవన్నీ కూడా ఆయనకి రిపీట్ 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 ప్రతి విషయంలో కూడా ఆయనకు అర్థమయ్యేలాగా వస్తుందని చెప్పేసి నేను శ్రీరామచంద్రుని కోరుకుంటూ.